అమెరికా ఒకప్పుడు భారత్లో రహస్యంగా సీఐఏ స్థావరాలను నిర్వహించింది. అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నెడీ హత్యకు సంబంధించిన కీలకమైన ఫైల్స్ ను తాజాగా ట్రంప్ సర్కార్ బహిర్గతం చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. భారత్లో ఉన్న సీఐఏ రహస్య స్థావరాలను బ్లాక్ సైట్స్ గా అభివర్ణించేవారు. అమెరికాకు చెందిన సీఐఏ స్థావరాలు కేవలం భారత్లోని ప్రదేశాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా పలు చోట్ల ఉన్నాయి.
ప్రస్తుతం భారత్ అన్ని రంగాల్లో సత్తా చాటుతోంది. ప్రపంచ దేశాలకు ధీటుగా రాణిస్తున్న భారత్కు సంబంధించి ఏ అంశం వెలుగులోకొచ్చినా దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. భారత్కు సంబంధించి తాజాగా వెలుగులోకొచ్చిన ఓ అంశం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అమెరికాకు చెందిన నిఘా సంస్థ సీఐఏ భారత్లో రహస్య కార్యకలాపాలు సాగించినట్టు బయటపడింది. దేశంలోని ఢిల్లీ, కోల్కతాలో సీఐఏ ప్రత్యేకంగా స్థావరాలు ఏర్పాటు చేసినట్టు తాజాగా వెలుగులోకొచ్చింది. అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ హత్యకు సంబంధించిన కీలకమైన ఫైల్స్ను తాజాగా ట్రంప్ ప్రభుత్వం బహిర్గతం చేయడంతో ఈ విషయం వెలుగులోకొచ్చింది. దీంతో ఈ అంశంపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. భారత్లోని న్యూఢిల్లీ, కోల్కతాలో అమెరికా నిఘా సంస్థ సీఐఏకు రెండు స్థావరాలు ఉండేవని రష్యాకు చెందిన ఆర్టీ మీడియా హౌస్ ఆ వివరాలను వెల్లడించే పత్రాన్ని ఎక్స్లో పోస్టు చేసింది. భారత్లోని నిఘా స్థావరాలను బ్లాక్ సైట్స్గా అభివర్ణించేవారు. అనుమానిత ఉగ్రవాదులను దేశంలోని సీఐఏ కేంద్రాలకు తరలించి విచారించేవారు. ఇక్కడి నుంచి సీక్రెట్ ఆపరేషన్లు జరిపేవారు. నిజానికి స్వాతంత్ర్యం పొందిన రోజు నుంచి సీఐఏతో భారత్కు బలమైన బంధం ఉంది. ప్రపంచ ఆధిక్యత కోసం అమెరికా, రష్యాలు సాగించిన ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో ఈ బంధం మరింత బలపడింది. రెండు వేల పదమూడులో అమెరికా కొన్ని రహస్య పత్రాలను విడుదల చేసింది. వాటిని అనుసరించి చైనాతో పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్కు సరిహద్దు వివాదం తలెత్తింది. భారత్కు అండగా సీఐఏ అప్పట్లో ఒడిశాలోని చార్బాటియాలో రహస్యంగా వైమానిక స్థావరం నడిపింది. సీఐఏకు చెందిన యూటో విమానాలు ఇక్కడ ఇంధనం నింపుకుని చైనా గగనతలంపై చెక్కలు కొడుతూ అక్కడి సమాచారం భారత్కు చేరవేసేవి. స్వాతంత్ర్య అనంతరం తన నిఘా వ్యవస్థను అభివృద్ధి చేసుకునేందుకు అమెరికా సహకారం తీసుకుంది భారత్. కమ్యూనిస్టు దేశంగా మారిన చైనా అంతర్గత వ్యవహారాలను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సీఐఏ సాయంతో అప్పటి ఐబీ డైరెక్టర్ టీజే సంజీవి తెలుసుకునేవారు.
టిబెటన్ బౌద్ధ గురువు దలైలామా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టిబెట్ నుంచి తప్పించుకుని భారత్కు రావడంలోనూ సీఐఏ కీలక భూమిక పోషించింది. అమెరికాకు చెందిన సీఐఏ స్థావరాలు కేవలం భారత్లోని ప్రదేశాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా స్థావరాలున్నాయి. వీటిలో పాకిస్తాన్కు చెందిన రావల్పిండి, శ్రీలంకలోని కొలంబో, ఇరాన్లోని టెహ్రాన్, దక్షిణ కొరియాలోని సియోల్, జపాన్లోని టోక్యో వంటి నగరాల్లో సీఐఏ స్థావరాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమెరికా ముప్పై ఐదవ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన జాన్ ఎఫ్ కెనడీ పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఇరవై రెండున డాలస్లో హత్యకు గురయ్యారు. జాన్ ఎఫ్ కెనడీ కాన్వాయ్లో ప్రయాణిస్తుండగా వెనుక నుంచి వచ్చిన దుండగుడు కాల్పులు జరిపాడు. కాల్పులు జరిపిన లీ హార్వే ఓస్వాల్డ్ అనే వ్యక్తిని అరెస్టు చేయగా కేసు దర్యాప్తు సమయంలో అతడు కూడా హత్యకు గురయ్యాడు. హార్వేను చంపిన వ్యక్తిని అరెస్టు చేసి శిక్ష వేయగా కొంతకాలం తర్వాత అతడు క్యాన్సర్తో మరణించాడు. నాటి నుంచి కెనడీ హత్య కేసు దర్యాప్తు రహస్యంగానే ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ జాన్ ఎఫ్ కెనడీ హత్య దర్యాప్తు ఫైల్స్ను విడుదల చేశారు. దీనిలో సీఐఏ పాత్రపై పలు ఆసక్తికర విషయాలు విడుదల చేశారు. కెనడీ హత్య దర్యాప్తు ఫైల్స్లో సీఐఏ పాత్రపై పలు ఆసక్తికర విషయాలు ఉన్నాయి. మొత్తం అరవై మూడు వేల పేజీలు రెండు వేల రెండు వందల ఫైల్స్ రూపంలో ఇవి ఉన్నాయి. అమెరికాలోని National Archives and Records Administration వీటిని బహిర్గతం చేసింది. దీంతో తాజాగా మరోసారి జాన్ ఎఫ్ కెనడీ హత్యతో పాటు భారత్లో సీఐఏ స్థావరాల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
గతంలో కూడా అమెరికా నిఘా సంస్థ సిఐఏకు సంబంధించి భారత్లో కార్యకలాపాలు జరిగినట్లు కథనాలు వెలువడ్డాయి. రెండు వేల పదమూడులో బహిర్గతం చేసిన అధికారిక పత్రాల్లోనూ ఈ విషయం స్పష్టమైంది.